రోజుల్లో చాలామంది ఎదుర్కొనే సమస్యల్లో డబ్బు నిలవకపోవడం, ఎంత డబ్బు సంపాదించినా ఆ సంపాదించిన డబ్బంతా ఖర్చయిపోవడం, వచ్చిన డబ్బు వచ్చినట్లు ఖర్చయిపోవడం, అనవసర ఖర్చులు పెరిగిపోవడం, అంటే ఎలా ఖర్చయిందో తెలియకుండానే అవసరం లేకపోయినా ఏదో ఒక విధంగా డబ్బు మొత్తం ఖర్చయిపోతూ ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరికి డబ్బు ఉంటేనే ఆనందం. కొన్ని సందర్భాలలో బంధవ్యాలు కన్నా డబ్బుకే ప్రాధాన్యతను ఇస్తారు. డబ్బు ఉంటే అందరూ మన దగ్గరికి వస్తారు. అదే డబ్బు లేకపోతే తెలిసిన వాళ్ళు కూడా మనం ఎవరో తెలియనట్టు ప్రవర్తిస్తారు. అయితే డబ్బు ఖర్చు అవ్వకుండా ఉండాలి అన్నా లేదా డబ్బు సంపాదించాలి అన్నా మన ప్రయత్నంతో పాటుగా ఆ దేవుని అనుగ్రహం కూడా ఎంతో అవసరం. ఆ తల్లి కొంతమందిపై తన అనుగ్రహం చూపుతుంది, మరికొందరికి ఆ అనుగ్రహం ఎన్ని పూజలు చేసినా లభించదు. మరి అటువంటి వారికి కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి డబ్బు నిల్వ ఉండాలి అనుకునేవారు మంగళవారం నాడు ఇప్పుడు చెప్పే ఈ పరిష్కారాన్ని పాటించండి. ప్రతి ఒక్కరికి రావి చెట్టు దాని విశిష్టత తెలిసే ఉంటుంది. అంతటి పవిత్రమైన ఈ రావి చెట్టు యొక్క రాలిన ఆకులను తెచ్చుకోండి. ఎందుకంటే మంగళవారం రోజు ఆ ఆకులను కోయకూడదు. ఆ ఆకులను తెచ్చి వాటిని శుభ్రంగా పసుపు కలిపిన నీటితో కడిగి తరువాత గంగాజలం అలాగే పసుపు తీసుకుని ఆ రెండింటినీ కలిపి ఆ రావి చెట్టు ఆకు మీద ఆ పసుపుతో స్వస్తిక్ గుర్తుని వేసి ఆ రావి చెట్టు ఆకుని ఇంట్లో దేవుని మందిరంలో పెట్టి మీ సమస్యలను కోరికలను ఆ దేవునికి చెప్పుకోండి. ఆ తర్వాత మళ్ళీ వచ్చే మంగళవారం నాడు ఆ రావి ఆకును నీటి ప్రవాహంలో లేదా ఎవరూ తొక్కని దగ్గర పడేసి మళ్ళీ కొత్త రావి ఆకును తెచ్చుకుని ఆ గంగాజలం కలిపిన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసి దేవుని దగ్గర పెట్టాలి. ఇలా 8 మంగళవారాలు చేయాలి. 8 మంగళవారాలు పూర్తవగానే ఆ ఆకుని నీటిలో విడిచిపెట్టిన తరువాత 9వ మంగళవారం 3, 5, 7, 9 ఇలా బేసి సంఖ్యలో రావి ఆకులను తెచ్చి వాటి మీద స్వస్తిక్ గుర్తుని వేసి ఆ ఆకులన్నిటినీ దేవుని దగ్గర పెట్టి నమస్కరించుకుని వాటన్నిటినీ ఒక పసుపు రంగు వస్త్రంలో మూట కట్టి మీరు ధనం ఉంచే చోట బీరువాలో లేదా మీ దేవుని మందిరంలోనే ఉంచుకోండి. ఇలా 9 మంగళవారాలు చేయడం వలన మీ అనవసర ఖర్చులు తగ్గుతాయి, ధనలాభం పెరుగుతుంది. దాంతో మీ కష్ట నష్టాలు తొలగి ఆనందంగా జీవించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వృధా ఖర్చులు తగ్గించుకుని సంపాదించిన డబ్బు కూడబెట్టుకోవాలి అనుకుంటే ఇప్పుడు చెప్పిన ఈ రావి ఆకుల పరిష్కారాన్ని పాటించి ఖచ్చిత ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.